హాయ్ అండి, ఈరోజు మనం దొండకాయ మసాలా కర్రీ చేసుకుందాము. ముందుగా పది ప్యాన్ పెట్టి ప్యాన్ వేడెక్కాక పది జీడిపప్పులు, టూ స్పూన్స్ పల్లీలు వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అవుతున్న తర్వాత రెండు దాల్చిన చెక్క ముక్కలు, రెండు ఇలాచీలు, మూడు లవంగాలు వేసి వేయించుకోవాలి. ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వన్ స్పూన్ నువ్వులు, హాఫ్ స్పూన్ షాజీరా కూడా వేసుకోవాలండి. ఇవన్నిటిని మిక్సీ చేసుకోవాలి పేస్ట్ లాగా. తర్వాత వేరే కళాయి పెట్టి టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి దొండకాయ ముక్కలన్నిటినీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అయ్యేలోపు మనం టమాటోని మిక్సీ పట్టుకుందాము పేస్ట్ లాగా. ఫ్రై అయిపోయాయండి దొండకాయ ముక్కలు, తీసేసుకుందాము. అదే కళాయిలో వన్ స్పూన్ జీలకర్ర, హాఫ్ కప్పు ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకుందాము. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. టమాటా పేస్ట్ను కలుపుతూ ఆయిల్ పైకి తేలే వరకు బాగా మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన టమాటా పేస్ట్లో ఇప్పుడు టూ స్పూన్స్ కారం వేసుకున్నానండి. తర్వాత వన్ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ చిటికెడు గరం మసాలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్ పైకి తేలే వరకు. తర్వాత హాఫ్ కప్ పెరుగు, ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పేస్ట్ వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి కలిపేసి ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఆ తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకొని బా ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఉడికించుకోవాలి. కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని బాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలండి. ఆయిల్ మొత్తం పైకి తేలే వరకు, దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. అంతే.